చాలామంది డబ్బు సంపాదిస్తారండి, పొదుపు చేయడం అనేది తెలియదండి, దేంట్లో పెట్టాలో కూడా తెలియదండి. వాళ్ళు చెప్పారు, వీళ్ళు చెప్పారు, టిప్స్ పాటించి మొత్తం అంతా కూల్చేసుకుంటారు. నువ్వు ఒక్కటి జాయిన్ అవ్వు అంటూ నువ్వు మోసపో, ఇంకొక ఇద్దరిని జాయిన్ చేసుకో, వాళ్ళిద్దరిని కూడా నువ్వు మోసం చేయి, ఎదురాలకు మోసం చేయడం నేర్పు అనే కాన్సెప్ట్ మీద చాలామంది ఈ పిరమిడ్ టెక్నిక్స్ అని మరొకటి చేసి చాలామంది ఈ చైన్ పద్ధతిలో మోసపోయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. అమాయకత్వంతో అప్పుడు జరిగి ఉండొచ్చు, ఇప్పుడు అందరికీ అవేర్నెస్ వచ్చింది, అయినప్పటికీ కూడా మోసాలు జరుగుతూనే ఉన్నాయి. మళ్ళా చెప్తున్నానండి, మీరు సంపాదించిన దాంట్లో మీ వయసును బట్టి చిన్నప్పుడైతే ఎక్కువ ఎక్కువ శాతం, నెమ్మది నెమ్మదిగా దాన్ని మెల్లి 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 మెల్లిగా చీమ ఇంత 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 తీసుకుని పుట్టను తయారు చేస్తుంది. నూట యాభై అంతస్తులు బంగ్లాన్ని కట్టుకుంటుందండి. దీన్ని ఏమంటారంటే ఎస్ఐపి, సిస్టమేటిక్ Investment ప్లాన్. పూర్వకాలం చిట్లు గిట్లు వేసేవారు, బాగా ఇచ్చిన వాళ్ళు ఇచ్చేవారు, మోసం చేసిన వాళ్ళు మోసం చేసేవారు. దాంట్లో వచ్చేది కంటే ఎస్ఐపి ద్వారా వచ్చే, ఫర్ ఎగ్జాంపుల్ మ్యూచువల్ ఫండ్స్ తీసుకున్నారండి. మ్యూచువల్ ఫండ్స్లో ఈ మధ్యకాలంలో కొన్ని మ్యూచువల్ ఫండ్స్ అయితే నూట ఎనభై శాతం, రెండు వందల శాతం, మూడు వందల శాతం కూడా డెవలప్ అయిన మ్యూచువల్ ఫండ్స్ ఉన్నాయి. ఉదాహరణకి ప్రతి నెల పదిహేను వేలు చొప్పున మ్యూచువల్ ఫండ్స్లో మీరు పెడితే, పదిహేను వేలు పెడితే మీరు కోటీశ్వర్లు అయిపోతారండి. ఎందుకంటే పవర్ ఆఫ్ కాంపౌండ్ అంటారు, the power of compound. మీకు వచ్చిన డబ్బుని మళ్ళీ తిరిగి పెట్టుబడి పెడతారు, మళ్ళీ మీకు వచ్చిన డబ్బుని మళ్ళీ పెట్టుబడి పెడతారు. పెరిగినవే పెరుగుతుంటే పెరిగినవే పెరుగుతుంటే పెరుగుతే చక్ర వడ్డీ, the power of compound అంటాం. మీకు తెలియకుండానే మీకు వచ్చిన యూనిట్స్ మల్టిప్లై అవుతూ ఉంటాయి, మళ్ళీ దాని మీద వచ్చిన అమౌంట్ మళ్ళీ మల్టిప్లై అవుతూ ఉంటాయి. పూర్వకాలం పబ్లిక్ ప్రావిడెంట్ ఫండ్లో ట్వెల్వ్ పర్సెంట్ ఇంట్రెస్ట్ వచ్చిందండి. అది కూడా ప్రతి సంవత్సరం ఇలా నెల నెల ఎలా పెడితే నాలుగు ఒకటి. ఇప్పుడు అంటే పీపీఎఫ్ ఇంట్రెస్ట్ బాగా తగ్గించారు, ఎయిట్ పాయింట్ ఫైవ్ ఎంత ఉన్నట్టుంది, తగ్గించేశారు అది. మ్యూచువల్ ఫండ్స్లో డెట్ ఫండ్స్ ఉంటాయి, స్మాల్ క్యాప్స్ ఉంటాయి, మిడిల్ క్యాప్స్ ఉంటాయి, మిడ్ క్యాప్స్ ఉంటాయి, లార్జ్ క్యాప్స్ ఉంటాయి. లార్జ్ క్యాప్స్ అనేది ఎవరంటే ఒక వయసు దాటిపోయినప్పుడు తమకున్న సంపదని కాపాడుకోవడానికి ప్రిజర్వ్ చేసుకోవడం. అవి ఫాస్ట్ ఫాస్ట్గా గ్రోత్ అవ్వండి, ఫాస్ట్ ఫాస్ట్గా పడిపోవు. కానీ మీకు ఎప్పటికప్పుడు వాళ్ళకి డివిడెండ్స్ ఇస్తూ ఉంటారు, మీకు భద్రతతో కూడిన భరోసాతో కూడిన ఆదాయం ఉంటుందండి. ఒక వయసు దాటిన తర్వాత రిస్క్ తగ్గుతుంది. స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్స్ అనేవి చిన్న వయసులో కన్నా కొన్నప్పుడు అయితే లాభాలు ఫాస్ట్గా వస్తాయి, ఒకసారి పడిపోతే ఫాల్ అవుతాయి. ఎందుకంటే మీరు నలభై నలభై ఐదేళ్ళ వరకు రిస్క్ తీసుకోవడం అనేది సుమారు ముప్పై ఐదేళ్ళు వరకు, పాతికేళ్ళ నుంచి ముప్పై ఐదేళ్ళ మధ్య రిస్క్ ఎబిలిటీ ఎక్కువ ఉంటుంది, రిస్క్ ఎపిటైట్ అంటాం. ఆ తర్వాత ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్య మోడరేట్ రిస్క్ తీసుకోవాలి. నలభై ఐదు నుంచి మెల్లిగా యాభై దాటిన తర్వాత ఏంటంటే వెల్త్ని ప్రిజర్వ్ చేసుకోవడానికి లార్జ్ క్యాప్స్లోకి వెళ్ళాలి. మాకు ఏ రిస్క్ తీసుకోవడం మాకు లేదనుకున్నప్పుడు మీరు మీ అమౌంట్ ఏం చేయాలంటే మ్యూచువల్ ఫండ్స్కి వెళ్ళాలి. ఎందుకంటే మీకు Investment రాదనుకోండి, ఈక్విటీస్లో ఇన్వెస్ట్ చేయడం రాదు అనుకోండి, మ్యూచువల్ ఫండ్స్ వాళ్ళు ఫండ్ మేనేజర్స్ అని ఉంటారు. డెట్ ఫండ్స్ లాంటివి ఏంటంటే పెద్ద రిస్క్ ఉంటుందండి, లార్జ్ క్యాప్ వాటికి రిస్క్ ఉంటుంది. డైవర్సిఫైడ్ ఏంటంటే కొన్ని స్మాల్ క్యాప్, కొన్ని మిడ్ క్యాప్, కొన్ని లార్జ్ క్యాప్ తీసుకుని ఇంత ఇంత పర్సెంటేజ్ ఆఫ్ చూస్తారంటే బ్యాలెన్స్డ్ ఫండ్స్ అంటాం, గ్రోత్ ఫండ్స్ అని కూడా అంటాం. లేదండి మేము వేసిన డబ్బులు ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎక్కువ రావాలి అనుకున్నప్పుడు మీరు చెప్పిన పద్ధతులు ఇందాక చెప్పిన డెట్ ఫండ్స్ కానీ లార్జ్ క్యాప్స్ కానీ వెళ్ళచ్చు. ఎందుకంటే ఫిక్స్డ్ డిపాజిట్ కంటే ఎక్కువ కంపల్సరీగా వస్తాయి. చిన్నప్పటి నుంచి ఎంతో వెయ్యి కావచ్చు, ఐదు వందలు కావచ్చు, వంద రూపాయలు కూడా పేటిఎం ద్వారా ఇప్పుడు మనం మ్యూచువల్ ఫండ్లో పెట్టచ్చండి. ప్రతి నెల ఎస్ఐపి ద్వారా సిస్టమేటిక్ Investment ప్లాన్ ద్వారా చేస్తే ఎనిమిదేళ్ళు ఎవరైతే చేశారో ఎనిమిదేళ్ళు చేసిన వాళ్ళందరికీ ఈక్విటీస్లో బ్రహ్మాండమైన ఫండ్ వస్తుందండి. అదే రియల్ ఎస్టేట్లో అయితే ఇరవై ఏళ్ళు కళ్ళు మూసుకుని ఉంటే వంద రెట్లు రియల్ ఎస్టేట్ పెరుగుతుందండి. బట్ ఈ లోపల రిస్క్ ఎక్కువ ఉంటుంది రియల్ ఎస్టేట్, నువ్వు కావాల్సి వచ్చినప్పుడు అమ్మలేవు, రకరకాల పొలిటికల్ జియోగ్రఫికల్ కండిషన్స్ ఉంటాయి. లిక్విడిటీ ప్రాబ్లం వచ్చినప్పుడు ఇమీడియట్గా లిక్విడిటీ అవ్వడం అనేది రియల్ ఎస్టేట్ వీలు కాదండి. మీరు ఎప్పుడు కలితే అప్పుడు డబ్బు కావాలనుకుంటే రియల్ ఎస్టేట్లో వెళ్ళకూడదు. పోపుల డబ్బాలో వేసేసి ఒక ఇరవై ఏళ్ళు మర్చిపోతే ఒక ఇరవై ఏళ్ళు మర్చిపోతే మీరు హండ్రెడ్ టైమ్స్ ప్రాఫిట్ వచ్చింది రియల్ ఎస్టేట్ అండి. మీకు ఎప్పటికల్తే అప్పుడు రిస్క్ ఉన్నప్పుడల్లా డబ్బులు తీసుకుని మళ్ళీ అది రీఇన్వెస్ట్ చేసి ఎప్పటికప్పుడు అలా మాడిఫై చేసుకోవాలంటే మీరు ఈక్విటీస్లోకి వెళ్ళాలి. ఒక ఎనిమిదేళ్ల పాటు కళ్ళు మూసుకుని ప్రతి నెల ఇన్వెస్ట్ చేయాలనుకుంటే మ్యూచువల్ ఫండ్స్లోకి వెళ్ళండి. డబ్బులు బాగా సడన్గా వచ్చి సడన్గా రిస్క్ పడిపోవడం ఛాన్సెస్ ఉన్నాయి mid cap, small cap. Risk తీసుకోగల స్వభావం ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ గ్రోత్ రావడానికి ఉన్నది ఏంటంటే స్మాల్ క్యాప్, మిడ్ క్యాప్ అని అనమాట. ఒక ఏజ్ పెరిగినప్పుడు రిటైర్మెంట్ దగ్గరకు వచ్చినప్పుడు లార్జ్ క్యాప్స్కి వెళ్ళాలి. ఇవేవి కాకుండా నాకు ఎంత నాలెడ్జే లేదనుకున్నప్పుడు మ్యూచువల్ ఫండ్స్కి వెళ్ళాలి. Even P P F, public provident fund, private fund P P F ఏదైతే ఉందో ఆ అకౌంట్ ఓపెన్ చేసినా సరే మీ కాంపౌండ్ ఇంట్రెస్ట్ వస్తుందండి. మీరు పదివేలు పదివేలు వేలు లక్ష అరవై వేలు సంవత్సరం దాటారనుకోండి, మళ్ళీ లక్ష అరవై వేలకి ఇంట్రెస్ట్ వస్తుంది కానీ ఆ ఇంట్రెస్ట్ కూడా రీఇన్వెస్ట్ చేస్తారు. Power of compound, power of compound. ఎవరైనా సరే ఎవ్రీడే ఇన్వెస్ట్ చేస్తూ ఐదేళ్ళు పదేళ్ళు పదిహేను ఏళ్ళు ఇన్వెస్ట్ చేసి ఒక ఇరవై ఏళ్ళు ఓపిక పడితే మీరు పెట్టింది ముప్పై లక్షలు, ఇరవై లక్షలు, పదిహేను లక్షలు అయితే బట్ మీకు నాలుగైదు కోట్ల రూపాయల అమౌంట్ ట్వంటీ ఇయర్స్ తర్వాత వస్తుందండి. ఆ ఓపిక ఉండాలి, క్రమశిక్షణ కావాలి, Financial literacy తెలుసుకుని ఉండాలి. గోల్డ్ లాంటివి ఇన్వెస్ట్ చేసుకున్నట్టు గోల్డ్ అనేది అన్ప్రొడక్టివ్ ప్రో ప్రొడక్ట్ కింద లెక్క, గోల్డ్ కూడా పెరుగుతూనే ఉంటుంది. బట్ అది ఎకానమీకి, భారతదేశంలో ఎకానమీ పడిపోవడానికి వన్ ఆఫ్ the కారణం గోల్డ్ మీద మోజు అండి. అంత మోజు ఉండకూడదు అది. కానీ ఎంతో కొంత దాంట్లో కూడా గోల్డ్ బేస్డ్ ఫండ్స్ అని ఉంటాయి, అవి కూడా పెట్టుకోవచ్చు. కాబట్టి మీరు డైవర్సిఫైడ్ అవ్వాలండి. ఏదో దాంట్లో గుడ్డుగా నమ్మి దాంట్లో వెళ్ళిపోతే మొత్తం అంత అమౌంట్ ఒకే దాంట్లో పెడితే మీరు ఫట్టమంట ఏదైనా ఒక సంక్షోభం వచ్చినప్పుడు మీరు తట్టుకోలేరండి. డైవర్సిఫై అవ్వాలన్నమాట. అందుకే నేను బుక్ చదివాను, బిలియనీర్స్ కేక్ తినరు, కేక్ వాళ్ళు తినరు, ఎదరోళ్ళకి ఇచ్చేస్తారని చెప్పేసి. అంచేత ఏంటంటే మీరు ప్రతి సౌల సౌకర్యాన్ని అనుభవించి కూర్చుంటే ఆ అనుభవించడం వల్ల ఏమవుతుందంటే Investment అవకాశాలు తగ్గిపోతాయి. మీరు పొదుపు చేయడం, సేవ్ చేయడం, సేవ్ చేసిన ఇన్వెస్ట్ చేయడం, ఇన్వెస్ట్ చేయడం, మదుపు చేయడం, పొదుపు చేయడం, మదుపు చేయడం, సిస్టమేటిక్గా వెళ్ళాలండి. ఎక్కడ కూడా క్రమశిక్షణ తప్పకుండా వెళ్ళండి. మీరు ప్రతి పేదవాడు సంపద సృష్టికి కారుడవుతాడు, ప్రతి పేదవాడు సంపద సృష్టికి కారుడవుతాడు. మీరందరూ కూడా సంపన్నవంతులు అవ్వండి, వివేకవంతులు అవ్వండి, విక్టరీ తోటి ముందుకెళ్ళండి. మీ పిల్లల్ని, కుటుంబ సభ్యుల్ని బాగా చూసుకోండి. వాళ్ళు ఫ్యూచర్కి మీరు గ్యారెంటీగా ఉండాలంటే మీరు ఇప్పటి నుంచి కూడా ఇన్వెస్ట్ చేయడం మొదలుపెట్టండి. ముందులే మంచి కాలం ముందు ముందుగా. Dr.KRANTIKAR, నమస్తే. Your confidence build here.